Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది హోలీ పండుగ రోజు వ్లాగ్ అండి. మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఆ రోజు అయితే చికెన్ తెచ్చుకున్నాము. చికెన్ తెచ్చుకొని పకోడీ అయితే చేశానండి. మీరు వ్లాగ్ అయితే పూర్తిగా చూడండి. చూసి మీకు ఏదో ఒకటి నచ్చే ఉంటుంది కదా. నా వ్లాగ్లో అయితే మాత్రం ఏంటంటే రెసిపీ కావచ్చు, లేదంటే నేను పిల్లలతో ఉండే విధానం కావచ్చు, లేదా నా మాటలు కావచ్చు, ఏదో ఒకటి మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఆ రోజు ఉదయాన్నే లేచి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళామండి. వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. కూరగాయలు తీసుకునే దగ్గర అయితే మాత్రం ఆల్రెడీ కూరగాయలు అయితే ఇంట్లో ఉన్నాయండి, కొంతవరకు లేవన్నమాట. అంటే ఆనియన్స్ కొన్ని, యాక్చువల్గా అయితే ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవైతే లేవండి. వీటి కోసమే వెళ్ళానన్నమాట నేనైతే మాత్రం. వచ్చేటప్పుడు మాత్రం దండిగా కూరగాయలు తీసుకొని వచ్చేసాను. ఏంటి అంటే మా ఆయన నవ్వుతూ ఉన్నారు, నువ్వు వచ్చినావు అంటే రెండే రెండు అంటావు, ఇన్ని తీసుకొని ఇన్ని తీసుకుంటావు అనేసి అంటూ ఉంటారు. అదే మా పిల్లలతో చెప్పి నవ్వుతూ ఉన్నాడు. రెండే రెండురా, రెండే రెండు అంతే, అంతకుమించి ఎక్కువ తీసుకోదు మీ అమ్మ, రెండే చెప్తుంది, రెండే తీసుకొచ్చుకుంటుంది అనేసి చెప్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే క్యాప్సికమ్ తీసుకొని వచ్చేసానండి, క్యాప్సికము క్యాబేజీ. ఎందుకంటే మా పిల్లలు ఫ్రైడ్ రైస్ అయితే అడుగుతూ ఉన్నారు. అస్తమానం బయట అయితే తెచ్చుకొని తిందాము అంటూ ఉంటారండి. నేను మా ఇంట్లో ఉన్నప్పుడైతే చాలా రకరకాలుగా చేసేదాన్ని మా పిల్లలకైతే. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి. నేను అస అసలు తినకనే నేను హెల్త్ బాగాలేక తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అలా ఉండకూడదు, పిల్లలకి కూడా చేసి పెట్టి మంచిగా వాళ్ళు బయట ఫుడ్ తినకుండా చూసుకోవాలి అనేసి ఇంకా నేను క్యాప్సికము క్యాబేజీ తీసుకొని వచ్చాను. అలాగే ఆలు కూడా తీసుకొచ్చేసానండి. ఎందుకంటే మా పాప ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకుంటుంది. నేను అలాగే అప్పుడప్పుడు బజ్జీలైనా వేసిద్దాము, ఇంకా ఫ్రై లెగ్ కానీ లేదా వెజిటబుల్ బిర్యానీ కానీ ఇలా చేస్తూ ఉంటాను కదా, అందుకనేసి ఆలు కూడా తీసుకున్నాను. ఆల్రెడీ ఒక హాఫ్ కిలోనో ముక్కాలు కిలోనో ఇంట్లో ఉన్నాయండి ఆలు అయితే మాత్రం, బంగాళదుంపలు అయినా కూడా తీసుకొని వచ్చేసాను. ఎందుకంటే ఇంకా చపాతీలు, పూరి ఇలా చేస్తూ ఉంటాం కదండి, కుర్మాకు కావచ్చు లేదా కర్రీకి కావచ్చు ఉంటాయిలే అని చెప్పేసి ఆలు అయితే తీసుకున్నాను. అవి చెడిపోయి అయితే అయితే ఏం కాదండి, మనకి వన్ వీక్ వరకు ఒక టెన్ డేస్ వరకు కూడా అలాగే ఉంటాయి. అందుకనేసి ఆలు కూడా తీసుకున్నాను. అలాగే ఇదిగోండి కా కార్న్ మొక్కజొన్నలు అయితే తీసుకున్నానండి. స్వీట్ కార్న్ అనమాట. ఇవి చాలా ఇష్టంగా తింటాం మా ఇంట్లో అయితే, మా పిల్లలు నేను అయితే మాత్రం. ఇప్పుడు తినడం కూడా అయిపోయింది రండి, తెచ్చుకున్నాము, తినడం కూడా అయిపోయింది అనమాట. షేర్ చేసే లోపలైతే మళ్ళీ తెచ్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి అసలు. చాట్ కూడా ఎంత బాగుంటుందో. మేమైతే చాట్ అదంతా ఏం చేసుకోలేదు కానీ ఉడకపెట్టుకొని తినేసామన్నమాట. మా బాబు, నేను, మా పాప అయితే. మా ఆయనకైతే ఒక్కటి కూడా ఇవ్వలేదండి, అసలు కొంచెం కూడా ఇవ్వలేదన్నమాట. నేను మేమైతే ఎందుకంటే ఆయనకు అసలు టైమే ఉండదు, టైమే దొరకదు అసలు. ఇంకాస్త మనం స్కూల్ అంటారు, ట్యూషన్ అంటాడు, అసలు ఇంట్లోనే ఉండడు. ఇంకా మేము ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఈ లీవుల్లో మధ్యాహ్నం నుంచి ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా మేమే తినేసామన్నమాట. ఇంకా అలాగే ఇంకా ఇంటికి వచ్చి కూరగాయలన్నీ ఇచ్చేసి మళ్ళీ వెళ్ళి చికెను కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొని వచ్చామండి. మార్కెట్ దగ్గర అయితే మాత్రం అండి ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, అల్లం ఒకే చోట తీసుకున్నానండి. వాళ్ళు చెప్పింది అయితే ఒక రేట్ అనమాట, తీసుకున్నది ఇంకొక రేట్ అండి. చాలా మోసం కదా అసలు. నేను అడిగాను, నిన్ను నీకు ఒక రేటు చెప్పారు, వాళ్ళు ఇంకో రేటు తీసుకున్నారు, అడుగు అని చెప్పేసి చెప్పాను నేనైతే. మా ఆయన అయితే మొహమాట పడిపోయారు, ఎందుకులే పదా అనేసి మొహమాట పడిపోయారు. నేను మాత్రం వదలలేదండి. ఎందుకంటే నేను అస్తమానం ఇంట్లో ఒక్కొక్క రూపాయి చూసుకొని వాడుకుంటూ ఉంటానన్నమాట. నేనైతే మాత్రం దేనికి ఖర్చు పెట్టను అనవసరమైన వాటికి అన్నింటికి. అలాగే నేను ఏదైనా కొనుక్కున్నా కూడా నాకు ఇది యూజ్ అవుతుందా లేదా, ఏదైనా పనికిరానిది ఏమన్నా తీసుకున్నానా, అనవసరంగా ఏమైనా వేస్ట్ చేశానా, ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాను. అలాంటిది ఒక రూపాయి అనవసరంగా మనం ఒకరికి ఇచ్చామంటే ఇంకెంత ఆలోచించాలండి చెప్పండి. అలా నేనైతే ఆలోచించి అడిగేశాను నేను వాళ్ళనైతే. వాళ్ళు ఏం చెప్పారంటే కొంచెం తూకం ఎక్కువగా వచ్చిందమ్మా, అందుకని మేము తీసుకున్నాము అని చెప్పారు. అసలు తూకం ఎవరు ఎక్కువ వేయమన్నారు చెప్పండి? కరెక్ట్గా వెయ్యాలి, కరెక్ట్గా తీసుకోవాలి కదా అమౌంటు. సరేలే అని చెప్పేసి ఇంకా వచ్చి మళ్ళీ క్యాబేజీ దగ్గరకు వచ్చామండి. క్యాబేజీ దగ్గర కూడా ఇక్కడ ఏ క్యాబేజీ అయినా ఏది తీసుకున్నా కూడా ట్వంటీ రూపీసే మేడం అనేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఆయనే ఇచ్చాడండి. ఒకటి తీసుకున్నాను, మళ్ళీ చూస్తే ఒకటి పెద్దదిగా అనిపించింది అనమాట. మనకు ఆడవాళ్ళ కళ్ళు ఆగవు కదా. ఇంకా అమ్మమ్మ ఆడ పెద్దగా ఉంది అది తీసుకో, ఇది ఇచ్చేసి అని చెప్పాను. మళ్ళీ అతను ఆ కాయ ఆ పెద్దది మాత్రం ముప్పై రూపాయలమ్మ, ఇవన్నీ ఇరవై రూపాయలు అని చెప్పారు. ఏంది మార్కెట్ అంతా ఇలాగే ఉన్నారా, ఒక మాట చెప్తారు ఇంకొక రేట్, ఒక రేట్ చెప్తారు ఇంకొక రేట్ తీసుకుంటారు అని చెప్పేసి అతని ముందే నేనైతే మా ఆయనతో నవ్వుతూ అన్నాను. ఆయనకు షేమ్ అయిపోయిందేమో ఒక రకంగా అనిపించినట్టుండది. అస్తమానం ఇదమ్మా తీసుకోమ్మా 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 అనేసి అంటూ ఉన్నారనమాట. ఎందుకనే అతనికి లాసు మన వల్ల, అతను ముప్పై రూపాయలకు అమ్ముకుంటాడు కదా. ఇంకా నేను క్యాబేజీ మనము తెచ్చుకున్నంత వరకు చేసుకొని తినాలి కదండి. ఇది చేసుకుంటే మనకు ఆడికి తృప్తి అనమాట. వేరే వాళ్ళైనా తీసుకుంటారులే, అనవసరంగా ఎందుకు తీసుకోవడము ఇది అనేసి నేనైతే తీసుకోలేదు. అలా ఇంటికైతే వచ్చేసామన్నమాట. మళ్ళీ అతనికి సారీ చెప్పాను. ఎందుకంటే నవ్వాను కదా, కొంచెం ఆయన అంబాసిడర్గా ఏదో ఒక రకంగా ఫీల్ అయ్యారనమాట. నాకే ఎందుకో బాధ అనిపించేసింది అతనికి. సరే అన్న సారీ, ఇట్లా నవ్వానన్నా, మీరు ఇలా సారికి సారికి అడుగుతున్నారు, లేదులే అన్న సారీ, ఇంకా ఇంతకుముందు మేము తీసుకున్న చోట కూడా ఇలాగే చేశారు అందుకనేసి అని చెప్పాను. ఇంకా అలా ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసి ఇంకా మామూలు సంగటి సద్ది అవి అయితే తాగేసామన్నమాట. ఇంకా ఆల్రెడీ సంగటి అయితే మధ్యాహ్నం పూట చేస్తూ ఉన్నాను కదా, సంగటి సద్ది తాగేసాము. సామాన్లు అంతా ఉన్నాయండి. పొద్దున్నే ఇంకా ఏ పని చేయకుండా మార్కెట్కి అయితే వెళ్ళాను కదా, సామాను కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా చికెన్ అయితే కొంచెం గల్లుప్పు వేసి పక్కన పెట్టేశానండి సిల్వర్ దాంట్లో. అది చేపల కర్రీ కని తీసుకున్నాను గుండాం అయితే, ఇప్పుడు అసలు యూజే చేయట్లేదు. ఇదిగోండి ఇంకా తెచ్చాను. స్వీట్ కార్న్ అయితే ఉడికిస్తూ ఉన్నానమాట. మా బాబు అయితే ఉడకబెట్టు మా తిందాము అనేసి అన్నాడు. ఇంకా ఇదిగోండి క్లీన్ చేసేసుకున్నాను చికెన్ అయితే. క్లీన్ చేసుకొని ఇక్కడ పకోడీ అయితే చేద్దాము అనేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా లేట్ అయిపోతుంది మధ్యాహ్నానికి అనేసి ఇది కలిపి పెట్టేసుకున్నామంటే ఈలోపు పప్పు ఒకవైపు అన్నం పెట్టేసామంటే మనకు రెడీ అయిపోతుంది. మా ఆయన వచ్చేసరికి, మా ఆయన అయితే ట్యూషన్కి వెళ్ళారండి ఈరోజు. ఇంకా ఆయన వచ్చేసరికి చేసేయాలి అనేసి ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ మైదా వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నానండి. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ అవి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్లు అండి తురిమేసి వేసుకున్నాను అనమాట. కారము, ధనియాల పొడి, ధనియాల పొడి వేయలేదులేండి, కారము గరం మసాలా వేసుకున్నాను. కారం వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఆ తర్వాత గరం మసాలా ఒక వన్ స్పూన్ అయితే యాడ్ చేశాను. మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇదిగోండి ఇంకా ఎగ్స్ అయితే రెండు ఎగ్స్ యాడ్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒక టూ స్పూన్లు అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే కారం ఎక్కువ వేసాను కదా, అందుకనేసి ఇక్కడ ఎక్కువైతే యాడ్ చేస్తూ ఉన్నాను సాల్ట్ కూడాను. ఇంకా చప్పగా ఉంటే బాగుండదు అనేసి. ఇంకా ఇదిగోండి కొంచెం కలర్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ విధంగా కలిపేసి మనం ఒక గంట పాటు అండి మనం ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకున్నాము లేదా పక్కన పెట్టేసినామంటే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది చికెన్ పకోడీ అయితే మనం పక్కన పెట్టేసాము అంటే గిన. ఇంకా నేనేంటంటే టైం అయిపోతుంది అనేసి బాగా మిక్స్ చేసుకొని ఇది వెంటనే పకోడీ అయితే చేసేసుకోవాలి అనేసి ఇంకా వెంటనే ఏం లేదండి, ఒక పది నిమిషాల తర్వాతే చేశాను అనమాట చికెన్ అయితే, చికెన్ పకోడీ అయితే. ఈలోపు ఇంకా నేను రైసు స్టవ్ పైన అయితే కడిగి పెట్టేసుకున్నాను. అదేవిధంగా కొద్ది మెంతాకు ఉందండి, మెంతాకు అది ఒలవలేదనమాట. ఒక కట్ట తీసుకొచ్చారు. మూడు సార్లు తిన్నామండి వారంలో ఆ మెంతాకు పప్పు అయితే మూడు సార్లు తిన్నాము. చాలా పెద్ద కట్ట ఇచ్చారనమాట. ఇది మూడోసారి అయిపోవచ్చింది. ఇదైతే చికెన్ కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా అందులో ఏమి యాడ్ చేయాల్సిన పని లేదండి. ఈలోపు ఇదిగోండి కందిపప్పు, టమోటాలు ఒక రెండు మీడియం సైజు తీసుకున్నాను. కందిపప్పు వచ్చేసి ఒక వన్ కప్ యాడ్ చేసుకొని కొంచెం చిన్న కట్ట మామూలుగా అమ్ముతూ ఉంటారు కదా మనకి డీమార్ట్లలో చిన్న కట్ట ఉంటుంది, ఆ సైజులో అనమాట. అదైతే వేసుకున్నాను బాగా ఒలిచేసి పప్పు అయితే. ఇంకా ఇదిగోండి ఒకేసారి పోపు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ రెండు మూడు ఎందుకులే గుండాలు అనేసి ఒకేసారి అయితే పోపు పెట్టేసుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ చూసారు కదండి, నేను కందిపప్పు, ఆకు, టమాటాలు అయితే కట్ చేసి పెట్టేశాను. కందిపప్పు అయితే నానిపోతూ ఉంటుందన్నమాట ఈ లోపు అయితే. ఇదిగోండి ఒక ఒకవైపు ఏమో ఆయిల్ పెట్టేశాను, అది హీట్ అవుతూ ఉంటుందనేసి. ఇటువైపు అయితే మనం పచ్చిమిర్చి, ఆనియను, వెల్లుల్లిపాయలు ఇవైతే కట్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవడం వల్ల ఘాటంతా పప్పులోకి వచ్చేస్తుందండి. మనం తుంచేసామనుకోండి, మనం ఎనిపేటప్పుడు ఒకటి నలగదు కదా, ఒక్కొక్కసారి మనం అలా తిప్పేస్తూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా కట్ చేసి పోపులో వేసామనుకోండి, కారం మంచిగా పడుతుందండి. పప్పుకైతే మాత్రం ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ఇలాగ చేస్తూ ఉంటాను, చాలాసార్లు షేర్ చేస్తూనే ఉంటానులేండి. పప్పు అయితే మాత్రం మా ఇంట్లో వారానికి మూడు సార్లు అయినా చేస్తూ ఉంటాను. చాలా మంచిదండి. ఈ మధ్య మా పాప కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉందన్నమాట పప్పు అయితే, అమ్మ పప్పు బాగుంది అనేసి. ఇదిగోండి ఇంకా నేను చింతపండు కూడా అందులో యాడ్ చేశాను, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చిన్నది కొంచెం వేసుకున్నాను అంతే. చింతపండు ఎక్కువైతే ఏం వేయలేదండి. టమోటాలు యాడ్ చేశాను కదా, మనము రసంలోకి యాడ్ చేసినట్టు ఎక్కువ యాడ్ చేసామనుకోండి కొంచెం పులుపు వచ్చేస్తుంది అనమాట. కొంచెం యాడ్ చేసుకొని ఇదిగోండి ఇంకా పసుపు ఒక హాఫ్ టీ స్పూను, గల్లుప్పు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని పైన వాటర్ చల్లేసామంటే ఆ పసుపు గల్లుప్పు అంతా లోపలికి వెళ్ళిపోతాయి. ఇంకా అదే విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మనం ఒక ఆరు ఏడు విజిల్స్ వరకు, నేనైతే దాదాపుగా ఒక పది విజిల్స్ ఎనిమిది విజిల్స్ వరకు పెట్టేస్తానండి.
ఆ టైం దాకా ఉడికిన తర్వాత తీస్తానమాట. చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఎందుకంటే ఇది ఈ కుక్కర్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుందండి. టూ మినిట్స్కి ఒకటి, టూ మినిట్స్కి ఒకటి అలా వస్తుందనమాట. మనం ఫైవ్ మినిట్స్కి ఒకసారి విజిల్ వచ్చిందంటే మాత్రం ఒక ఆరు విజిల్స్ వస్తే చాలండి, ఉడికిపోతుంది. ఇంకా ఈ మా కుక్కర్ ఏంటంటే రెండు నిమిషాలకు ఒకసారి వచ్చేస్తుంది కాబట్టి పది విజిల్స్ అయితే పెట్టేస్తాను. పది విజిల్స్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటానండి. ఇంకా ఇదిగోండి, ఇంకా ఆ పక్క అయితే పప్పు ఉడికిపోతూ ఉంది కదా, ఆల్రెడీ అన్నం కూడా చేసి పక్కన పెట్టేశాను నేనైతే. ఇంకా మా బాబు అయితే అమ్మ నేను చేస్తాను అని చెప్పేసి ఇక్కడ చేస్తూ ఉన్నాడు మా బాబు అయితే చికెన్ పకోడీ. అసలు వీడియోలోకి అసలు రానే రాడండి మా బాబు, సిగ్గుపడుతూ ఉంటాడనమాట. నేను కెమెరా నేను ఫోన్ పెట్టేశానంటే పోమా పోమా అనేసి అరుస్తూ ఉంటాడు. ఒకవేళ ఆయిల్ మసాజ్ చేసేటప్పుడు కూడా, అంటే నేను ఆయిల్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, అప్పుడు కూడా ఫోను తనకి వీడియో పెట్టినానంటే సిగ్గుపడుతూ ఉంటాడు, తీయొద్దుమా తీయొద్దుమా అంటాడు. అటంటే ఈరోజు నేను చేస్తూ ఉన్నాను, నన్ను వీడియో తీయండి అనేసి అదే పనిగా వాళ్ళ అక్క చేత వీడియో తీయమని తీపిచ్చుకున్నాడండి మా బాబు అయితే ఈడ. ఇంకా ఇదిగోండి చేస్తూ ఉన్నాడనమాట మా బాబు. కొంచెం వేసాడు, మళ్ళీ ఇంకా భయపడి పక్కనైతే కూర్చునేసాడు. నేను ఇంకా ఎలాగో వేసాను కదా, పిల్లలు ఇద్దరైతే కిచెన్లో చూసుకుంటూ ఉన్నారండి. ఇంకా నేనేం చేశానంటే ఇదిగోండి ద్రాక్ష పండ్లు అనమాట. పెరుగులోకి వచ్చిన వెంటనే పెరుగులో ద్రాక్ష పండ్లు వేసుకొని తింటారండి. అరటి పండ్లు, ద్రాక్ష పండ్లు ఇలా తింటూ ఉంటారనమాట. ఈరోజు నేను ద్రాక్ష పండ్లు చాలా స్వీట్గా ఉన్నాయండి ఇవైతే. ఇలా కడిగినట్టు ఉంటుంది, తిన్నట్టు ఉంటుంది క్లీన్ చేసి పెడితే అనేసి కొంచెం గల్లుప్పేసి పక్కన పెట్టేశాను. ఇవి నానిపోతాయిలే ఈలోపు. ఇదిగోండి చికెన్ పకోడీ అన్నీ రెడీ అయిపోతాయి. ఇంకా ఆయన వచ్చిన వెంటనే తినేసేయచ్చు అని చెప్పేసి రెడీగా అన్నీ చేసి పెట్టేశానండి. పప్పు, చికెన్ పకోడీ, అన్నము, పెరుగు అన్నీ అన్నీ చేసి పెట్టుకొని మా ఆయన కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నానండి. ఎదురు చూస్తూ ఇంకా టైం అయితే రెండున్నర అలా అయిపోయిందనమాట. ఏంటి ఈ టైం అయినా కూడా రాలేదు అని చెప్పేసి ఫోన్ చేయమని చెప్పాను మా పాపనైతే. మా పాప ఫోన్ చేసేసరికి మా ఆయన మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండారండి. ఇంకా మా పాపకైతే చాలా కోపం వచ్చేసింది, ఈ టైం వెళ్ళడం అవసరమా, ఇంకా తినకుండా మేము ఇలాగే ఉన్నాము, రాకుంటే మళ్ళీ మనం తినేద్దాంలేమా కూర్చో అనేసి మా పాప అయితే అనింది. మా బాబు అయితే వద్దులేమా నాన్నని రాని తిందాము అనేసి మా బాబు అయితే అన్నాడు. సరేలే ఎట్లాగో ఆకలి కాలేదులేనైనా రానీలే, ఏ టైం అయినా తిందాము అనేసి చెప్పాను. ఇదిగోండి ఇంకా పూర్తి అయితే అయిపోతూ ఉందన్నమాట. కొంచెం ఉంది, ఇంకొక వాయి అయితే అయిపోతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా పప్పు ఫైనల్గా అయితే చికెన్ పకోడా అంతా రెడీగా పెట్టేసి ఉన్నాను. ద్రాక్ష పండ్లు ఒకవైపు అన్నం అనమాట, ఇంకొక దాంట్లో పెరుగు అయితే ఉంది. ఇంకా మా ఆయన అయితే మూడు గంటలకు వచ్చేసారండి. ఇంకా మూడు గంటలకైతే తినేసాము. ఇంకా తర్వాత నైట్ ఏమీ తినలేదు, ఇవే కడుపు నిండా తినేసామన్నమాట. చేస్తూ ఉంటే మా పిల్లలు తింటూ ఉన్నారండి. వన్ కేజీ చికెన్ అయితే తీసుకొని వచ్చేసారు. ఇది ఇవాళటి వీడియో. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.